మార్ఫింగ్ వివాదం తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటికే దీనిపై పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు కావడంతో పాటు కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ పోలీసుల నుంచి సమన్లు జారీ అయ్యాయి. దీంతో రేవంత్ను కోర్టుకు ఈడుస్తామని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, బీజేపీపై పోరాడడానికి నోటీసులు ఇస్తున్నారంటూ రేవంత్ రెడ్డి పరస్పర విమర్శలు చేసుకుంటున్నారు. మరిన్ని వివరాలు. కేంద్ర హోంమంత్రి amit shah పేరిట వైరల్ అవుతున్న కొన్ని నకిలీ వీడియోలపై ఆదివారం కేసులు నమోదు చేసిన ఢిల్లీ పోలీసులు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇందులో భాగంగా amit shah వీడియో మార్ఫింగ్ కేసులో పలువురు తెలంగాణ కాంగ్రెస్ నాయకులతో పాటు ఆ పార్టీకి చెందిన సోషల్ మీడియా విభాగానికి ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. హైదరాబాద్లోని గాంధీ భవన్కు వచ్చి కాంగ్రెస్ అధికార ప్రతినిధి Aslam Tasmeen, party social media incharge Manne Satish, ఆ పార్టీకి చెందిన నవీన్, శివకుమార్లకు నోటీసులు ఇచ్చారు. ఇదే కేసులో సీఎం, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డికి కూడా సమన్లు జారీ చేశారు. మే ఒకటిన ఫోన్ తీసుకుని విచారణకు హాజరు కావాలని ఢిల్లీ పోలీసులు చెప్పినట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. amit shah మార్ఫింగ్ వీడియోను రేవంత్ ఎక్స్లో పోస్ట్ చేశారనేది ఢిల్లీ పోలీసుల ప్రధాన ఆరోపణ. ఈ ఉదంతంపై తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి స్పందించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోర్టుకి ఈడుస్తామని హెచ్చరించారు. నాంపల్లిలోని పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ amit shah వీడియోను మార్ఫింగ్ చేసింది కాంగ్రెస్ పార్టీయేనని, ఈ వీడియో గురించి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఆధారాలు లేకుండా ఒక సీఎం ఆరోపణలు చేయడం క్షమించరాని నేరమని కిషన్ రెడ్డి అన్నారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామన్నారు.
ఈరోజు ఒక వితండవాదం, ఒక తప్పుడు ప్రచారం రేవంత్ రెడ్డి ఎత్తుకున్నాడు. ఎందుకు దిగజారారంటే మార్ఫింగ్ వీడియోలు, ట్విస్టెడ్ ఆడియోలు, ఏవన్ జనరేటెడ్ ఇమేజ్లతో ప్రజలను మభ్యపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఈ దేశానికి హోంమంత్రి ఆయన మాట్లాడినటువంటి, మన తెలంగాణలో మాట్లాడినటువంటి మాటలను కూడా సిద్దిపేట జరిగిన బహిరంగ సభలో మార్ఫింగ్ చేయడము ఇంతకంటే ఇంకో నేరం ఉండదు. ఆయన మాటలను కూడా మార్ఫింగ్ చేసి ఆ వీడియోలను ఏకంగా Congress party, Pradesh Congress party official social media I D ద్వారా పోస్ట్ చేయడం అంటే కాంగ్రెస్ పార్టీ ఎంత దిగజారిందో, కాంగ్రెస్ పార్టీ ఎంత అనిశ్చిత పరిస్థితుల్లో ఉందో, డిస్పరేట్ మూడ్ లో ఉందో, ఎంత నిరాశ నిస్పృహలతో ఉందో అర్థం చేసుకోవచ్చు. మనే తెలంగాణలో మాట్లాడినటువంటి హోంమంత్రి అన్ని అన్ని టీవీలలో ఒరిజినల్ ఆడియోస్ ఉన్నాయి, అన్ని టీవీలలో లైవ్ వచ్చింది. దాన్ని ఈరోజు మార్ఫింగ్ చేసి లేని మాట ఆయన నోట్లో పెట్టినట్టు చూపించి ఈరోజు ఈ రకంగా సోషల్ మీడియాలో ప్రచారం చేయడము ఇంతకంటే దిగజారుతనము, ఇంతకంటే కాంగ్రెస్ పార్టీ వైఫల్యము ఇంకొకటి ఉండదు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి మాటలను మార్ఫింగ్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది కేవలం రాజకీయ కోణంలోనే చూడలేము. దేశ భద్రతకు సంబంధించిన విషయం. దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ఒక ఉద్రిక్తలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, మీ యొక్క రిజర్వేషన్స్ పోతాయని రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు.
సీఎం రేవంత్ రెడ్డి సైతం ఢిల్లీ పోలీసులు ఇచ్చిన నోటీసులపై స్పందించారు. బీజేపీపై పోరాడే వారికి amit shah నోటీసులు ఇస్తున్నారని విమర్శించారు. బీజేపీని ప్రశ్నించినందుకే తనతో పాటు కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలకు నోటీసులు ఇచ్చారన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇప్పటిదాకా విపక్షాలపై సీబీఐ, ఈడీని ప్రయోగించారని, ఇప్పుడు ఢిల్లీ పోలీసులను ప్రయోగిస్తున్నారన్నారు. ఎన్ని నోటీసులు ఇచ్చినా ఇక్కడ భయపడేవారు ఎవరూ లేరన్న రేవంత్ రెడ్డి తెలంగాణ, కర్ణాటకలో బీజేపీని ఓడించి తీరుతామన్నారు.
मोदी जी आज तक amit shah ji E D, income tax, C B I को इस्तेमाल कर रहे थे चुनाव जीतने के लिए। अभी मेरे समाचार मिला है, तेलंगाना कांग्रेस पार्टी ऑफिस में दिल्ली पुलिस पहुंचा हुआ है। सोशल मीडिया में कोई पोस्टिंग लगाया, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना गांधी भवन में पहुंच गए। इसका मतलब Narendra Modi ji E D, income tax, C B I हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं।
Bureau report, Doordarshan news.